నేను చెప్పేది స్పిరిచువల్ సైన్స్. గొప్పదైన ఈ విద్యను, వీడియోలను లైక్ చేసి అందరికీ అందేలా చేసి సేవ చేసుకుందాం. నిన్న మనం చేతన మనసు గురించి చెప్పుకున్నాం. ఆ చేతన మనసు సంకల్ప వికల్పాలు చేస్తుందని, దానివల్ల మాయతో రోగాలు వస్తాయని చెప్పుకున్నాం. ఇది నాణ్యానికి ఒక పక్క మాత్రమే. రెండో పక్క ఈ మనస్సు చాలా గొప్పది. ఎందుకంటే దీనితో మనం ఎన్నో సృష్టించుకోవచ్చు, ఎంతైనా ఎదగవచ్చు. ఈ సృష్టిలో ఏది మంచి కాదు, చెడ్డ కాదు. అది మనం ఉపయోగించుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనం ఉపయోగించుకోవటమే నేర్చుకోవాలి. ఈ గొప్పదైన ఆధ్యాత్మిక విద్య మనకు నేర్చుకోవటం ఎలాగో నేర్పుతుంది. సరే, మనసులో రెండవది ఉపచేతన మనసు, మూడవది అంతర్చేతన మనసు. ఈ రెండింటినీ కలిపి చిత్తం అంటారు. చేతన మనసు ప్రజెంట్లో ఉండి మాయ ప్రభావంతో ఉంటే, ఉపచేతన మనసు గతంలో గత జన్మల్లో కానీ పొందిన మంచి అనుభూతులు కానీ చెడ్డ అనుభూతులు కానీ ఇంప్రెషన్స్గా తీసుకొచ్చుకుంటుంది. ఉదాహరణకు మనం ఏదైనా ఒక సంఘటన వల్ల భయపడ్డా కానీ, లేకపోతే మన వాళ్లకు ఏదైనా జరగరానిది జరిగినప్పుడు, అలాగే మనకు ఏదైనా తట్టుకోలేనంత పెయిన్ కలిగినప్పుడు అవి భయాల రూపంలో మన చిత్తంలో ఇంప్రెషన్స్గా ఉంటాయి. అలాగే మంచి అనుభూతులు కూడా. ఇది ఉపచేతన మనసు. అదే చిత్తంలో రెండవది అంతర్చేతన మనసు అన్నమాట. ఇందులో మనం మన గతంలో గత జన్మల్లో చేసిన కర్మలను ఈ చిత్తంలో రాసుకుని తెచ్చుకుంటాం అన్నమాట, మన జన్మ ప్రణాళికను బట్టి. ఇది మన యొక్క శరీరం యొక్క జీన్స్ ఆధారంగా ఈ కర్మలు ప్లాన్ చేసుకుని అనుభవాలు పొందుతూ జ్ఞానాన్ని సంపాదించుకుంటాం. ఈ చిత్తంలో ఉన్న కర్మలు కాల నియమాన్ని అనుసరించి మనలో బయటికి వస్తాయి. అలా బయటకు వచ్చినప్పుడు అలాంటి ప్రవర్తన మనం ప్రవర్తిస్తూ ఉంటాం. అందుకే మన యొక్క కథా చిత్రానికి ఈ చిత్తమే మూలం అన్నమాట. ఒకటేమన్నా మనసు ప్రభావం రోగాలు వస్తాయి, పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే ఇక్కడ చిత్తం యొక్క ప్రభావంతో రోగాలు వస్తాయి, మరలా పరిస్థితులు కూడా ఏర్పడతాయి, గొడవలు అలాంటివి అన్నమాట. అందుకే మనసేమన్నా మాయలోంచి బయటికి రావాలి. రెండవది చిత్తాన్ని శుద్ధి చేసుకోవాలి, అంటే చిత్తశుద్ధి కలగాలి అంటారు. అందుకే వీటి గురించి ఎంతైనా చెప్పుకోవచ్చు, కానీ సింపుల్గా చెప్పా, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి. మనం ఈ వీడియోలను లైక్ చేసి అందరికీ అందజేద్దాం.